స్వామి శరణమయ్యప్ప. నేను మీ గుంటి నాగరాజు స్వామి శరణం, స్వామి శరణప్ప. ఇది మా ఊరి శ్రీ పట్టాభి సీతారామచంద్ర స్వామి దేవస్థానం. ఈరోజు మా ఇరుముళ్ళు మొదలయ్యాయి. ఆ మొదలంటే ఇప్పుడే పేట నుంచి డైరెక్ట్గా చీకట్లో వచ్చాము గుళ్ళోకి. ఇక గుళ్ళోకి ఒకసారి వచ్చిన తర్వాత ఇంటికి కానీ పేటకం కానీ ఊళ్ళోకి కానీ ఎక్కడికి పోకూడదు, గుళ్ళోనే ఉండాలి ఇరుముళ్ళు అయ్యేంత వరకు. ఇరుముళ్ళు అయిన తర్వాత ఇరుముళ్ళు ఎత్తుకొని ఊరేగింపుగా బయలుదేరి శబరిమల వెళ్ళాలి. ఇప్పుడు మా మా ఊరి ఇరుముళ్ళు మా సాములు మొత్తం కూడా ఏ విధంగా రెడీ చేస్తున్నారో నేను చూపిస్తాను, మీరు షాక్ అవుతారు. అది ఎలా ఉంటుంది, మొత్తం కేరళ వ్యవహారం అన్నమాట. స్వామి చేసిన ఇప్పుడు చూపిస్తాను, ఓకేనా? మార్నింగ్ పొద్దు పొద్దున్నే స్వామి శరణం. నేను వాయిస్ ఇస్తాను. వీళ్ళు వీళ్ళు చూడండి, బొమ్మలోళ్ళు పూలోళ్ళు అందరూ చీకట్లోనే వచ్చారు. ఇప్పుడు వచ్చారో తెలియదు. ఏ ఊరా స్వామి మీది?
అమ్మమే స్వామి.
ఖమ్మమేనా? మీకు ఎవరు చెప్తారు ఎట్లా ఎక్కడ ఇరుములు ఉన్నాయని?
మాకు తెలుసు స్వామి, ఐస్ బండి వాళ్ళు చెప్తారు.
ఐస్ బండి వాళ్ళ
పూలు అమ్ముతారు.
భలే తెలుస్తుంది మీకు. స్వామి శరణయ్యప్ప. ఇదిగో చూస్తున్నారు కదా, ఇది మా సీతారామచంద్ర స్వామి దేవాలయం, మా ఊరి ఓపెనింగ్ అనమాట, ఎంట్రీ. ఇది కాకతీయుల కాలంలో కట్టిన గుడి, కాకపోతే దీన్ని మళ్ళీ రీమోడల్ చేశారన్నమాట. కాకతీయుల కాలంలో అప్పట్లో కట్టిన గుడి ఇది. ఓ చాలా పెద్ద చరిత్ర ఉంది. ఇది నా బండే. అయితే ఇగో ఇది మీకు అవపడుతుంది చూసారా, కాకతీయుల కాలంలో కట్టిన పెద్ద చరిత్ర ఉంది స్వామి గుడికి ఇవన్నీ అప్పట్లో. కాకపోతే ఇవన్నీ తీసేసి పోయి మళ్ళీ రీమోడల్ చేశారన్నమాట. లోనకు మా పండు చూపిస్తాను. ఇక మేము ఈ గుడిలో ఉంచి బయటికి పోవడానికి వీలు లేదన్నమాట, ఎందుకంటే మాకు లాకు ఇరుముడు అయిపోయేంత వరకు. మా స్వామి చూడు, స్వామి చేశారు అయ్యప్ప. స్వామి శరణం. ఓ సాములు రాలే, ఓ సాములు దోస్తానంట. ఈ ఈ చూడు, ఎరుమెల్లి చేరినాము సంబాసు అయ్యప్ప నెయ్యి అభిషేకం. ఓ ఈ బ్యాగులు నా బ్యాగులు ఏడని సాయం నువ్వు ఎడిపోయినా సార్ రాత్రా? ఆగు, ఈడ వీడియో చెప్తానా ఏంది అవి ఆవనా బా. మొత్తం కూడా నెయ్యి అభిషేకం చేస్తారు. ఇది నెయ్యి నెయ్యి తీస్తారు, అది కొబ్బరి నీళ్ళు తీసి నెయ్యి దీంట్లోనే దీంట్లో నెయ్యి పోసి శబరిమల అయ్యప్ప స్వామి మీద పోయడం కోసం, అంతే కదా స్వామి? ఆ కొబ్బరికాయలలో నెయ్యి పోస్తారు అన్నమాట. నెయ్యి పోసి అయ్యప్ప స్వామి మీద పూజ పడి. ఇది శరణం అయ్యప్ప. రమేష్ స్వామి బాగున్నావా?
ఏదో ayyappa స్వామి దయ వల్ల మంచిగా ఉన్నా.
ఓకే, సంవత్సరం. ఏనా గురుస్వామి, మా గురుస్వామి అన్ని పీఠాలు ఇప్పుతుండగా. సంవత్సరం సార్ ఆయి చెప్పు. స్వామి శరణం అయ్యప్ప. ఎయ్యి ఏనా గురుస్వామి, గురుస్వామి సంవత్సరం చెప్పు. సంవత్సరం సత్యం ధర్మం. ఇది మా రామాలయం అన్నమాట. చూపిస్తా, రాముని కూడా చూపిస్తా చూడండి. లోకేష్ కాకపోతే దర్శనం చేసుకోండి.
అదిగ్గా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి, ఓకేనా? రైట్. ఇకపోతే ఇక్కడ ఈ దేవుడు అన్నమాట. ఇది మా ఊరు ఆలయం, మా ఊరు ఇరుముడి. ఇంకోటి చూపిస్తా సింపుల్గా, సింపుల్ స్వామి శరణయ్యప్ప. ఎప్పటి నుంచో ఉన్నాయి అన్నీ. ఇది పుట్ట పుట్ట తెలుసు కదా, నాగేంద్ర స్వామి ఆలయం ఇది అనమాట. ఇది మా ఊరు రామాలయం. మా ఊర్లో మేము పుట్టి పెరిగింది అన్నీ ఇక్కడే. ఇక ఇది ఎదురుగా ఒక చిన్న గుడి ఉంటుంది. చిన్న గుడి ఏంటంటే చూపిస్తాను చూడండి. ఆంజనేయ స్వామి, స్వామి శరణయ్యప్ప. ఇది ఇప్పుడు ఇరుముడు స్టార్ట్ అవుతున్నాయి. కానీ అలా ఏం జరుగుతుందో మరి, నలభై మంది మీద ఏం అర్థం కాదు. కూర్చోబెడుతున్నారు సీరియల్ ప్రకారం. మణికంఠ మణికంఠ హాయ్ చెప్పు. ఆయన మణికంఠ పెద్దోడు, పెళ్లి చేస్తే శరణం. ఓ సారు హాయ్ చెప్పండి. ఈ ఆటో స్వామి కానీ స్వామి ఇదనమాట. ప్రస్తుతానికైతే ఇలా ఉంది, అంత నడుతుంది అన్నమాట. చూశారు కదా, చొక్కాలు ఇప్పుతారు.